Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడయుండునుగాక. వాగ్దానం, today's promise. యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి, నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణములలోనికి రండి. కీర్తనల గ్రంథము తొంభై ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం. Give unto the Lord the glory due unto his name, bring an offering and come into his courts. Psalms chapter ninety six verse eight. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. కాబట్టి దేవునికి చెందవలసిన మహిమను ఆయనకు చెల్లించి ఆయన నామమును ఘనపరిచి కీర్తించుడి. ఆయన ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమై ఉన్నది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, నీ నైవేద్యములన్నీ ఆయనకు అర్పించి ఆయన ఆవరణములలో ప్రవేశించి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. నీ నైవేద్యములన్నింటినీ ఆయన జ్ఞాపకం చేసుకొనును. నీ హృదయ వాంఛలను ఆయన తీర్చును, ఆశగల నీ ప్రాణమును ఆయన తృప్తిపరచును. ప్రార్థన. పరిశుద్ధ, ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన గొప్ప దేవుడవు, అత్యంత కృపా కనికరం కలిగిన రాజా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం.
రవి బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం.
వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యలో నుండి, శోధనలో నుండి మీరే విడిపించండి, సహాయము దయచేయండి. తన ఇద్దరు బిడ్డల విషయంలో కూడా మీరు సహాయం చేయండి. స్టడీస్ అంతట్లో మీరే తోడుగా ఉండండి. కుటుంబాన్ని అంతటినీ దీవించి ఆశీర్వదించమని, నీ మహిమగల పరిచర్యలో మీరే వాడుకొని నిలబెట్టుకొనమని ఏసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే ఫోన్ లేదా కామెంట్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three.